V News Telangana news కి స్వాగతం. విశ్వవిద్యాలయాలలో వీసీలను నియమించాలని, దాంతోపాటు బోధన, బోధనేతర సిబ్బందిని కూడా నియమించి విశ్వవిద్యాలయాల ఉనికిని కాపాడాలని విద్యార్థి సేన అధ్యక్షులు శివప్రసాద్ డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో శివప్రసాద్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం విశ్వవిద్యాలయాలను అభివృద్ధి చేయడం విషయంలో విఫలం చెందింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా విశ్వవిద్యాలయాల అభివృద్ధికి అడుగులు వేయటం లేదు. కాబట్టి రాష్ట్ర గవర్నర్ చొరవ తీసుకుని విశ్వవిద్యాలయాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
నియమించాలి వీసీలను వెంటనే. నియమించాలి, నియమించాలి వీసీలను వెంటనే. నియమించాలి వీసీలను వెంటనే. నియమించాలి యూనివర్సిటీలకు వీసీలను వెంటనే. విశ్వవిద్యాలయాలకు వీసీలను వెంటనే. నియమించాలి విశ్వవిద్యాలయాలకు వీసీలను వెంటనే. అంటే మీరు ఇవాళ ఓకేనా, వీసీలను నియమించాలి. అదేవిధంగా టీచింగు, నాన్ టీచింగు పోస్టులు దాదాపు 82%కి పైగా ఇలా ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి ఆగిపోయింది. ఇవన్నీ డిమాండ్ చేస్తూ ఇలా విద్యార్థి సేన ఆధ్వర్యంలో గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఉద్యమం అనేది ఇలా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఇలా వీసీలు లేక ఇలా యూనివర్సిటీలో, తెలంగాణలో యూనివర్సిటీలలో విద్యా ప్రమాణాలు మొత్తం పడిపోయిన పరిస్థితి వచ్చింది. దాదాపు పడిపోయే పరిస్థితి ఇవాళ వచ్చింది. అదేవిధంగా ఇలా సిబ్బంది టీచింగు, నాన్ టీచింగ్ పోస్టు మొత్తం ఖాళీగా ఉండి ఇలా విద్యార్థులకు బోధన లేక ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అదేవిధంగా ఇవాళ విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి మొత్తం ఆగిపోయింది. గత ప్రభుత్వంలో ఇదే విశ్వవిద్యాలయాలు అనేక అణిచివేతలకు గురైంది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాకనైనా విశ్వవిద్యాలయాలు ఎంతో ముందుకు పోతాయని చెప్పేసి, విద్యా ప్రమాణాలు పెరుగుతాయని చెప్పేసి ఇలా యావత్ తెలంగాణ యూనివర్సిటీలు మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ అలాంటి అడుగులు కూడా, అలాంటి ముందు చూపు కూడా ఇక్కడ ఈ ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఇవన్నిటిని మేము డిమాండ్ చేస్తూ ఇలా గవర్నర్ గారికి ఇలా పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా ఇలా మా యొక్క డిమాండ్లను మేము చేస్తూ ఉన్నాం. ఇవాళ పోస్ట్ కార్డు ఉద్యమం అన్నది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఈ పోస్ట్ కార్డు ద్వారా ఇలా యూనివర్సిటీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఇలా మేము గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఇస్తా ఉన్నాం. కాబట్టి గవర్నర్ గారు వెంటనే స్పందించి ఈ యొక్క విశ్వవిద్యాలయాల ప్రమాణాలను, విద్యా ప్రమాణాలను కాపాడాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. Thank you.